Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి రథ సప్తమి రోజున ప్రేమ్తో పూజ చేయిస్తూ ఉంటుంది. ప్రేమ్ గుండెకి ఉన్న గాయాలు మానిపోవాలి అని, ప్రేమ్ త్వరగా రికవర్ అవ్వాలి అని రాజమణిహారాన్ని కొన్ని పువ్వుల లోపల దాచిపెట్టి సూర్య భగవానునికి పూజ చేస్తూ ప్రేమ్తో పూజ చేయిస్తూ ఉంటుంది చామంతి. ఇదంతా గమనించిన రోజా, చామంతి, నాకు తెలియకుండా రాజమణిహారాన్ని నీ దగ్గర దాచిపెట్టుకున్నావా? ఇన్నాళ్ళ నుండి రాజమణిహారం ఎక్కడుందా అని వెతుకుతుంటే అది నీ దగ్గర ఉందా? ఇప్పుడు చూడు నిన్ను ఎలా ఇరికిస్తానో అని వెంటనే ఇంకా అలా రోజా రమాదేవి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య గారు మీతో మాట్లాడాలి అని అంటుంది. ఏమైంది రోజా అని అడుగుతుంది. అత్తయ్య గారు, పైన చామంతి ప్రేమతో ఏదో పూజ చేస్తుంది. ఏమో ఆ పూజలు అవి చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది. అసలే ప్రేమ్ చామంతిని మర్చిపోలేక చాలా బాధపడుతున్నాడు. ఇప్పుడు ఈ పూజలు వ్రతాల వల్ల ప్రేమ్ మళ్ళీ చామంతికి ఇంకా ఇంకా దగ్గరవుతాడేమో, మనం వాళ్ళని విడతీసిన దైవశక్తి వాళ్ళని కలుపుతుందేమో అని అంటుంది రోజా. ఏంటి, పైన నా పర్మిషన్ లేకుండా చామంతి ప్రేమతో పూజలు చేస్తుందా? ఇప్పుడే వెళ్తాను, వెళ్ళి చూస్తాను అని ఇంకా అలా పైకి వెళ్తుందన్నమాట రోజాతో పాటు రమాదేవి. ఇంకా అలా పైకి వెళ్ళి చూసేసరికి చామంతి ప్రేమ్ ఇద్దరూ పూజ చేస్తూ ఉంటారు. ఇంకా రమాదేవి, చంద్రిక ఏం జరుగుతుంది ఇక్కడ? చామంతి ప్రేమ్తో ఎందుకు పూజ చేస్తుంది అని అడుగుతారు. అమ్మ, బాబుకి తనకి గాయాలు అయిన దానికి గాయాలు తగ్గాలి అంటే ఆ పూజ చేయాలి అని తనే చెప్పింది. ఇది ప్రేమ్ బాబు కోసమే, మరే ఉద్దేశం కాదు అని అంటుంది చంద్రిక. ప్రేమ్ కోసమైనా ఏమైనా డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్స్ వేసుకోవాలి, పూజలు చేస్తే తగ్గిపోతుందా అని అంటారు. అమ్మగారు ఖచ్చితంగా తగ్గిపోతుంది అమ్మగారు అని అంటుంది చామంతి. ఎలా తగ్గుతుందే? నీ దగ్గర ఏదైనా మాయలు మంత్రాలు ఉన్నాయా? మంత్రాలు ఏమైనా నేర్చుకున్నావా? అయినా దేవుడొచ్చి వాటిని తీసేస్తాడా? లేకపోతే నీ దగ్గర ఏదైనా అతీత శక్తి ఉందా అని అడుగుతుంది రోజా. ఒక్కసారిగా చామంతి ఇంకా ట్రేలో ఉన్న రాజమణిహారం వైపు చూస్తుంది. అది మీతో చెప్పను, అందరూ కళ్ళు మూసుకోండి అని అంటుంది చామంతి. ఏయ్ ఏంటి నాకే ఆర్డర్లు వేస్తున్నావా అని అంటారు రమాదేవి. అప్పుడే హర్షవర్ధన్ వచ్చి, రమా ఎందుకు నువ్వు చామంతిని తిడుతున్నావు? అయినా ఇప్పుడు చామంతి ఏమనిందని? ప్రేమకి ఉన్న గాయాలని మాన్పించడానికే కదా పూజ జరిపిస్తుంది. నువ్వెందుకు చామంతిని చీటికి మాటికి తిడుతూ ఉంటావు? చామంతి తప్పు చేస్తే తిడితే ఒక మీనింగ్ ఉంటుంది, తను ఏం చేసినా తిడుతుంటే అది శాడిజం అవుతుంది. నువ్వు రోజు రోజుకి చాలా ఘోరంగా తయారవుతున్నావు రమా.
పూజలో పాల్గొంటే తప్పేముంది, అమ్మ చామంతి నువ్వు పూజ జరిపించమ్మా అని అంటారు. ఇంకా రమాదేవి కూడా పూజ అంటుందిగా, సరేలే అని అందరూ సూర్య భగవానునికి కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా అది జరుగుతుందమ్మా. గాయం మానిపోవాలన్నా, ఆరోగ్యం రావాలి అన్నా, మనసులో ఉన్న చికాకులన్నీ తొలగిపోవాలన్నా కళ్ళు మూసుకొని 11 సార్లు ఓం నమో సూర్య భగవతే నమః అని అనుకోండి అని చామంతి చెప్తుంది. ఇంకందరూ అలా అనుకుంటూ ఉంటారు. అందరూ కళ్ళు మూసుకుంటారు. కరెక్ట్గా అదే టైంకి ఇంకా అలా చామంతి పువ్వుల్లో ఉన్న ఆ రాజ మణిహారాన్ని తీసి అలా సూర్యుడి వైపు చూపించి పక్కనే ఉన్న ప్రేమ్కి చూపిస్తుంది. సో ఆ సన్ రిఫ్లెక్షన్ అనేది హారంపై పడి హారం నుండి వచ్చే రిఫ్లెక్షన్ అనేది ప్రేమ్కి ఉన్న గాయంపై పడుతుంది. వెంటనే ప్రేమ్ గాయం అనేది, ప్రేమ్ ఇంజ్యూరీ అనేది మెల్లమెల్లగా హీల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇంకా వెంటనే అలా రోజా కళ్ళు తెరిచి చూసేసరికి తన చేతిలో ఉన్న మణిహారాన్ని అలా టెర్రస్ పై నుండి విసిరేస్తుంది చామంతి. ఒక్కసారిగా రోజా, ఏయ్ ఇప్పుడేం చేశావు అని అడుగుతుంది. నేనేం చేశాను రోజమ్మా, ట్రేలో ఉన్న పువ్వులు సూర్యుడికి అర్పించాను, విసిరాను, చల్లాను అంతే అని అంటుంది. ఏయ్ నాటకాలాడద్దు, నువ్వేదో విసిరేశావు అని అంటుంది రోజా. రోజమ్మా మీ దగ్గర నేను దాచిపెట్టడానికి ఏముంది, సరే నేనేదో విసిరేశానంటున్నారు, వెళ్ళి కిందకెళ్ళి చూసుకోండి, మీకేం కనపడితే అదే అని అంటుంది చామంతి. ఇంకా పరుగు పరుగున రోజా కిందకి వెళ్ళి చూస్తుంది. అక్కడ ఏమీ కనబడదు. నిజంగా చామంతి సూర్యుడు కనిపించిన పువ్వులు అక్షింతలు మాత్రమే ఉంటాయి. పైకి వచ్చి ఆ ట్రే మొత్తం వెతుకుతుంది. అక్కడ ఏమీ కనబడదు. చామంతి వైపు కోపంగా చూస్తుంది. ఇంకా చంద్రిక ఏమో ప్రేమ్ దగ్గర ఉన్న గాయం చూసేసరికి ఆ గాయం మానిపోతుంది. నిజంగా చామంతి నువ్వు చేసిన పూజ చాలా పవిత్రమైన పూజ, వెంటనే గాయం మానిపోయింది, చాలా సంతోషంగా ఉంది అని ఇంకా అలా అందులోండి బ్లీడింగ్ రాకుండా ఉండడం వల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది చంద్రిక. సో హర్షవర్ధన్ కూడా, అమ్మ చామంతి నీ నిస్వార్థమైన మనసే నా ప్రేమ్కి రక్తం రాకుండా చేసిందమ్మా, thanks అమ్మా. ఏంట్రమ్మా నువ్వు నీ గురించి ఆస్తుల గురించి కోరుకోవడం అయిపోయిందా, ఇంకా వెళ్దాం పదా అని రమాదేవిని అక్కడి తీసుకువెళ్ళిపోతారు. ఏదో మనసులో కోరిన కోరికలు తీరుతాయనింది కాబట్టి కళ్ళు మూసుకొని కోరుకోవాల్సి వచ్చింది. నా ఆస్తి, నా హుందా, నా హోదా ఎప్పటికీ నాతోనే ఉండాలి, నేను కోరుకునేది అదే అని రమాదేవి కిందకి వెళ్ళిపోతుంది. అయినా ఇది చెప్పినట్టు గాయం మానిపోయింది కదా, ఇంక చాలే అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది రమాదేవి. ఇంకలా రోజా ఏమో నో డౌట్ రాజమణిహారాన్ని ఇది ఏ మొక్కల్లోనే దాచుంటుంది అని పూల కుండీలు మొక్కలు మొత్తం టెర్రస్ పైనంతా వెతుకుతూ ఉంటే, అక్క ఏంటి ఏం వెతుకుతున్నావు అని అడుగుతుంది చామంతి. ఏయ్ నిజం చెప్పవే, రాజమణిహారం ఎక్కడా అని అడుగుతుంది రోజా. రాజమణిహారమా? ఓ పెద్దమ్మగారు నాకిచ్చిన రాజమణిహారమా? అది ఉండాల్సిన చోటే ఉందక్క, దాని గురించి నువ్వెందుకు కంగారు పడుతున్నావు? అయినా చెప్పాను కదా, అది ఎవరికి దక్కాలో వాళ్ళకే దక్కుతుంది. నా నుండి నువ్వు తీసుకోవడం నీ తరం కాదు, వెళ్ళి నీ పని చూసుకో అక్క అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి. ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటుంది. ఎప్పుడైతే రోజా పరుగు పరుగున రమాదేవిని పూజలోకి తీసుకొస్తుందో అదే టైంకి చామంతి మెల్లగా ఫోన్ తీసుకొని చిట్టీకి మెసేజ్ పెడుతుంది. చిట్టి, నేనిప్పుడు రాజమణిహారాన్ని పడేస్తాను, నువ్వు దాన్ని క్యాచ్ పట్టుకొని వెంటనే లాకర్లో సీక్రెట్గా స్టోర్ చేయాలని చెప్పడంతో ఇంకలా పువ్వులతో సహా రాజమణిహారాన్ని కిందకి విసిరేసేసరికి చిట్టి క్యాచ్ పట్టుకొని ఒక సీక్రెట్ లాకర్లో దాచిపెట్టేస్తుంది. సో అలా చామంతి చిట్టి చేతికే మళ్ళీ సీక్రెటివ్గా ఆ రాజమణిహారాన్ని రీచ్ అయ్యేలా చేస్తుంది. ఇంకా రోజా చాలా కుళ్ళుగా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ప్రేమ్ అద్దంలో తన మార్క్స్ అంటే బ్లీడింగ్ తగ్గుతుంది కానీ చామంతి అనే ఆ అక్షరాలు మాత్రం తన గుండెపై అలానే ఉండిపోతాయి. చామంతి, నీ పూజల వల్ల రక్తం రాకుండా చేశావు, కానీ గుండెలపై ఉన్న నీ పేరుని చెరపలేకపోయావు కదా చామంతి. నా మనసులో ఉన్న ప్రేమ కూడా అంతే, ఎప్పుడు పోతుందో ఎప్పుడు మాయమవుతుందో తెలీదు తెలీదు చామంతి, తెలీదు అని ఇంక ప్రేమ అయితే అలా అక్కడి నుండి బయటికి వస్తాడు. అప్పుడే హర్షవర్ధన్, రే ప్రేమ్, ఎందుకురా ఇంకా ఇంకా ఆ అమ్మాయి గురించే తలుచుకుంటూ బాధపడతావు? నీకు ప్రపంచంలో ఎక్కడున్నా ఆ అమ్మాయిని నేను వెతికి నీ దగ్గరికి చేరుస్తానని మాటిస్తాను. నాకు కాస్త టైం కావాలి. నేను నిషా వాళ్ళ ఫాదర్తో మాట్లాడాను, మీ పెళ్లి ముహూర్తాలకి ఇంకా నెల రోజులు టైం ఉంది అన్నారు. ఇప్పట్లో మూడాలు కాబట్టి దుర్ముహూర్తాలున్నాయి కాబట్టి పెళ్ళి ఇప్పుడప్పుడే అవ్వదు, ఇంకో నెల రోజులు టైం ఉంది. ఈ నెల రోజుల్లో నీకు నచ్చిన నువ్వు ప్రేమించిన అమ్మాయిని నేను నీ దగ్గరికి తీసుకొస్తాను. కానీ నువ్వు ఇలా పిచ్చోళ్ళ ఉండడం నాకు నచ్చటం లేదురా. నీ మైండ్ డైవర్ట్ అవ్వాలంటే నువ్వు హ్యాపీగా కాలేజ్కి వెళ్ళు. కాలేజ్లో స్టూడెంట్స్ని చూసి వాళ్ళకి చెప్తున్న పాఠాలని చెప్పైనా నీకు హ్యాపీనెస్ వస్తుంది, నీ మైండ్ డైవర్ట్ అవుతుంది. నా మాట విన్నా అన్నా, నేను నీ నాన్నను కదా, నా మాట వింటావు కదా ప్రేమ్ అని అంటారు. సరే నాన్న, నువ్వు చెప్తున్నావు కాబట్టి నీ మాట ప్రకారమే నేను కాలేజ్కి మళ్ళీ ఫ్యాకల్టీగా ఒక లెక్చరర్గా వెళ్తాను. కానీ ఆ అమ్మాయిని తీసుకురావడం మాత్రం అసాధ్యం నాన్న అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ప్రేమ్. రే ప్రేమ్, నువ్వు అనుకుంటున్నావు అది ఎప్పటికీ అసాధ్యం అవ్వదు, ఎందుకంటే నేను ఖచ్చితంగా తన్ని తీసుకొస్తానురా అని మనసులో అనుకుంటూ అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెంటనే హర్షవర్ధన్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. చామంతి ప్రేమ్ కాలేజ్కి రీచ్ అవుతారు. ఇంకలా ప్రేమ్ మాత్రం చామంతితో మాట్లాడకుండా తన క్లాసెస్ని ఫినిష్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటే అదే టైంకి గుణ చామంతి దగ్గరికి వస్తాడు. ఏంటి చామంతి, మన పెళ్ళికి ఇంకా 1 మంత్ టైం ఉందని నీకు ఆంటీ చెప్పారా అని అడుగుతాడు. ఇంకా చామంతి తప్పించుకొని వెళ్తూ ఉంటుంది. ఏంటి చామంతి, నా నుండి నువ్వెలా తప్పించుకోగలనుకుంటున్నావు? పెళ్లి తర్వాత నా నుండి నువ్వు అస్సలు తప్పించుకోలేవు. ఇనప సంఖ్యలతో నేను నీ జీవితంలోకి అడుగు పెడతాను, నిన్ను నా బానిసలా చేసుకుంటాను. ఎందుకంటే మీ నాన్న ప్రాణాలు కావాలి అన్నా, మీ నాన్న బ్రతికుండాలి అన్నా నువ్వు మేం చెప్పింది వినాలి కదా అని అంటాడు గుణ. ఒక్కసారిగా చామంతి కోపంగా గుణ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి ఆంటీ చెప్పిన మాటల్ని మర్చిపోయావా? ఆంటీ పెట్టిన కండిషన్ని మర్చిపోయావా? మన పెళ్ళి జరిగితేనే అక్కడ మీ నాన్న సేఫ్గా ఉంటారు. మీ నాన్నపై పడ్డ మినిస్టర్ని చంపే ఒక్క నింద పోతుంది. లేదు కాదు, నాతో ఇలాగే దూరంగా ఉంటాను, ముభావంగా ఉంటాను, నేను అనుకున్నది సాధించుతాను అని కలలు కన్నావనుకో, ఏం జరుగుతుందో తెలుసు కదా. నేను ఆంటీకి ఫోన్ చేస్తాను, ఆంటీ అక్కడ ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తారు, మీ నాన్న ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని గుణ అంటాడు. చూడు, నన్ను బెదిరించారు, భయపెట్టారు, పెళ్లి చేసుకుంటానన్నాను, ఇంకా ఇంకా నన్ను టార్చర్ చేయకుండా నువ్వు ఉండలేవా గుణ? నీకు నమస్కారం పెడతాను, నన్ను ఇంతకు మించి టార్చర్ చేయొద్దు, మా నాన్న కోసం నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాను కదా అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ప్రేమ్ ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. అలా ఇంకా ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా గుణ కూడా షాక్లో ఉండిపోతాడు. ఇదేంటి, ఈ ప్రేమ్ ఎప్పుడొచ్చాడు అని అలా చూస్తూ ఉంటాడు. చామంతి అంటే మీ నాన్న కోసం, మీ నాన్న ప్రాణాల కోసమేనా నువ్వు నా ప్రేమని వదులుకొని వీణ్ణి పెళ్లి చేసుకోవాలనుకున్నావు అని అడుగుతాడు ప్రేమ్. బాబు అది అని అనేలోపు గుణ చామంతి రా అని చేయి పట్టుకునేసరికి గుణాని ఒక్క కిక్కిస్తాడు ప్రేమ్. గుణ అవతల వెళ్ళి పడతాడు. చామంతి, ఇన్ని రోజులు నేను కేవలం నీ బాధ్యతలు పంచుకోవడానికి, నీ ప్రేమని పంచుకోవడానికి అనుకున్నాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నీ కష్టాల్లో కూడా నేను తోడుంటాను. మా అమ్మే కదా కండిషన్ పెట్టింది అంటున్నావు, మా అమ్మే కదా మీ నాన్న రామచంద్రయ్య గారి ప్రాణాలు తీస్తుంది అంటున్నావు. అలాంటప్పుడు మా అమ్మకి మనం సమాధానం చెప్పాలంటే ఏం చేయాలి? ధైర్యం చేయాలి. మనిద్దరి పెళ్లి జరిగి మనం ఆ ఇంట్లో అడుగు పెడితే మా అమ్మ ఏం చేయగలదు చామంతి? కొన్నిసార్లు ముళ్ళని ముళ్ళతోనే తీయాలి అంటారు. అలా మా అమ్మ అహంకారాన్ని అహంకారంతోనే తీయాలి అనుకుంటున్నాను. తనకి ఉన్న అధికారాన్ని, హోదాని అణిచివేయాలని, మంచి వాళ్ళని తొక్కేయాలనే కోరుకుంటారు.
కానీ నేను అలా జరగనివ్వను చామంతి, ఖచ్చితంగా జరగనివ్వను అని అంటాడు ప్రేమ్. బాబు మీరేమంటున్నారో నాకు అర్థమైంది, కానీ పెళ్ళంటే వద్దు బాబు మా నాన్న అని అంటుంది. చామంతి నువ్వుండు, నేను మాట్లాడతాను అని వెంటనే ప్రేమ్ అయితే హర్షవర్ధన్కి కాల్ చేస్తాడు. హర్షవర్ధన్ అలా ఇంకా ప్రేమ్ చామంతి ఉన్న చోటుకొస్తారు. హర్షవర్ధన్ జరిగిన నిజమంతా తెలుసుకుంటాడు. రమాదేవి బెదిరించడం వల్లే ప్రేమ్తో పెళ్లి కాకుండా చామంతి గుణాతో పెళ్లికి ఒప్పుకుంది అనే అతి పెద్ద నిజాన్ని తెలుసుకున్న హర్షవర్ధన్ షాక్ అవుతాడు. అమ్మ చామంతి, ప్రేమ్ యొక్క బాధను చూశాక కూడా నువ్వింతలా గుండెని రాయి చేసుకోవడం కరెక్ట్ కాదమ్మా. నాకు తెలుసు నీకు రామచంద్రయ్య అంటే ఎంత ఇష్టము, రామచంద్రయ్యని నేను కాపాడుతాను, నేను నీకు హామీ ఇస్తాను అని వెంటనే ఇంకా అలా తనైతే సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడతారు హర్షవర్ధన్. హలో, నేను రామచంద్రయ్య జైల్ని షిఫ్ట్ చేయమని ఒక అప్లికేషన్ పెడతాను, ఖచ్చితంగా తనకి లైఫ్ థ్రెట్ ఉంది కాబట్టి మీరు షిఫ్ట్ చేయండి అని ఇంకా రామచంద్రయ్యనైతే వేరే జైలుకి రమణమ్మకి తెలియకుండా, అంటే రమాదేవికి తెలియకుండా షిఫ్ట్ చేయిస్తాడనమాట హర్షవర్ధన్. షిఫ్ట్ చేయించిన తర్వాత అలా ఇంకా హర్షవర్ధన్ చామంతి ప్రేమ్ని గుడికి తీసుకువెళ్తారు. పంతులు గారు ముహూర్తాలు ఉన్నాయా అని అంటారు. ఇవాళ మాత్రం చాలా దివ్యమైన ముహూర్తం ఉంది బాబు, ఇది చాలా మంచి ముహూర్తం అని చెప్తారు. సరే రే ప్రేమ్, తాళి కట్టరా, చామంతి మెల్లో తాళి కట్టు అని అంటారు. ఇంక వెంటనే ప్రేమ్ హ్యాపీగా చామంతి మెల్లో తాళి కడతాడు. ఇద్దరికి చామంతి ప్రేమ్కి పెళ్ళైపోయిన తర్వాత అలా అరేంజ్డ్ మ్యారేజ్ కోసం రిజిస్టర్ ఆఫీస్కి తీసుకువెళ్ళి వాళ్ళ పెళ్ళిని రిజిస్టర్ చేయిస్తాడనమాట హర్షవర్ధన్. అంటే ఒకవేళ రమాదేవి ఏదైనా పగ తీర్చుకొని కావాలని చామంతిని ప్రేమ్ భార్య కాదు అని కూడా నిరూపించలేకుండా మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసి మరీ ఇంటికి తిరిగి వస్తారు ప్రేమ్ అండ్ చామంతిని తీసుకుని హర్షవర్ధన్. ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. హర్ష ఏం చేస్తున్నావు హర్ష, వీళ్ళకి పెళ్ళి ఎలా జరిపించావు హర్ష? రమాదేవి అంటే ఏమనుకుంటున్నావు? ప్రేమ్కి, నిషాకి, గుణాకి, చామంతి కదా పెళ్లి జరగాలి. ఏం చామంతి మర్చిపోయావా అని అంటారు. తనేం మర్చిపోలేదు రమా, మర్చిపోలేదు. వాళ్ళ నాన్న ఎక్కడ చనిపోతాడో అనేనే తను ఇంతటి సాహసం చేసిందని నాకు తెలుసు రమా, తెలిసిపోయింది. అందుకే రామచంద్రయ్యని నీ కంటికి కనిపించని, నీ హోదా వినిపించినంత దూరంగా ట్రాన్స్ఫర్ చేశాను. ఒక 10 రోజుల్లో ఆయన కోర్టు కేసు హియరింగ్కి వస్తుంది. రామచంద్రయ్య నిర్దోషిగా బయటకు వస్తాడు. నీ ఇన్ఫ్లుయెన్స్ బీహార్లో పనికిరాదు కదా, కాబట్టి నువ్వు ఇంకేం చేయలేవు రమా. చామంతి ప్రేమ్ భార్యాభర్తలని ఇదిగో కోర్టు అప్రూవ్ చేసిన మ్యారేజ్ రిజిస్ట్రేషన్ రిసిప్ట్ నాది చేతిలో ఉంది. ఇప్పుడు నువ్వు వాళ్ళని ఏమీ చేయలేవు. చట్టబద్ధంగా వాళ్ళని నువ్వు ఒప్పుకోవాల్సిందే. అయినా నీ హక్కుతో నాకు అవసరం లేదు. ఇది నా కొడుకు పెళ్ళి, నేను చాలు మా చామంతి కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళమ్మా అని ఇంకలా ప్రేమ్ చామంతి కుడికాలు పెట్టి లోపలికి అడుగు పెట్టించి రమాదేవికి ట్విస్ట్ ఇస్తారు హర్షవర్ధన్. రమాదేవి, రోజా వీళ్ళందరూ షాక్లో ఉండిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.